Praise God. Practical Christianity ఎపిసోడ్స్ను మీరందరూ కూడా క్రమం తప్పకుండా వీక్షిస్తున్నారని మేమందరం కూడా నమ్ముతూ ఉన్నాము. దేవుడు ఈ సూచక క్రియలను ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనే దానిని మనకు బోధిస్తూ ఉన్నాడు. ఈ దినాలలో అందరూ కూడా సూచక క్రియలు, మహత్కార్యములు, అద్భుతాలు, స్వస్థతలు, ఈ విధంగా ఇవన్నీ ఉంటేనే క్రైస్తవులు అన్నట్లుగా, లేదు అంటే ఇవన్నీ జరిగితేనే క్రైస్తవులంగా మన యొక్క జీవితాన్ని కొనసాగించగలము అన్నట్లుగా బోధించుచూ ఉన్నారు. అయితే ఈ సూచక క్రియలు, అందుకే జాన్ తన యొక్క సువార్తలో అద్భుత కార్యాలు అని చెప్పకుండా, మిరాకిల్స్ అని అనకుండా సైన్స్ అని అంటూ ఉన్నాడు. గ్రీక్లో సెమయాన్ అని రాయబడి ఉన్నటువంటి మాటకు ట్రూ ట్రాన్స్లేషన్ సూచక క్రియ అని వస్తుంది. ఏంటి సూచక క్రియ అంటే, ఈ సూచక క్రియలు అనేవి మన జీవితంలో ఆయనను నమ్మటానికి కావలసినటువంటి ఒక బేస్ని అనుగ్రహిస్తాయి. సూచక క్రియ జరిగినప్పుడు మనం ఆయన యందు నమ్మిక ఉంచాలి. అందుకే ఈ గ్రంథం, ఈ గాస్పెల్ యొక్క చివరిలో 20th చాప్టర్లో, అనగా gospel according to John chapter 20 verse 30, 31 and 30లో యేసు అనేకమైన ఇతర సూచక క్రియలను తన శిష్యుల ఎదుట చేసెను. అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు, కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, ఆయన నామమందు నమ్మి ఆయన నామమందు జీవం పొందునట్లును ఇవి రాయబడెను. So this is the theme or the purpose of the signs that are performed by Christ Jesus. కాబట్టి సూచక క్రియ లేకుండా క్రైస్తవ జీవితం ఏమాత్రం కూడా లేదు అని అంటే దానిని మనం నమ్మటానికి వీల్లేదు. అది ఆయన యొక్క చిత్తం. Let us pray before we see the practical things in this first miraculous sign, for first sign. Sorry, first sign. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మా యొక్క జీవితములలో మీరు చేసిన ఒక గొప్ప సూచక క్రియ మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు శిలువలో మరణించుట ద్వారా ఆయన మా కోసము చిందించిన రక్తం ద్వారా మాకు అనుగ్రహించిన రక్షణ అని మేము గమనించినట్లుగా, అర్థం చేసుకొనున్నట్లుగా మాకు సహాయం చేయండి. ఇది ఒక పర్మనెంట్ బ్లెస్సింగ్ ప్రభువా, ఇటర్నల్ బ్లెస్సింగ్. ఇంతకు మించిన ఆశీర్వాదం, ఇంతకు మించిన సూచక క్రియ, ఇంతకు మించిన అద్భుతం, ఇంతకు మించిన మహత్కార్యం క్రైస్తవులమైన మా జీవితంలో మరేది కూడా లేదన్నది సత్యంగా రూఢిగా మేము తెలుసుకొనుటకు సహాయం దయచేయమని మాతో మాట్లాడండి. ఈ ఫస్ట్ మిరాక్యులస్ సైన్లో ఉన్నటువంటి విషయాలను నాయన, మనుష్యులను వారి ద్వారా మేము నేర్చుకోవాల్సిన సంగతిని ఈరోజు మాకు తెలియపరచమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Let's think practically. ఈ ఆచరణాత్మక క్రైస్తవ్యం అనే సిరీస్ని మనం స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, మనం ఆచారబద్ధమైన క్రైస్తవులంగా కాకుండా ఆచరణాత్మక క్రైస్తవులంగా ఉండాలి. ఒక సిచ్యువేషన్ని మనం తీసుకున్నప్పుడు, లేదంటే ఒక కాంటెక్స్ట్ని మనం తీసుకున్నప్పుడు, ఆ కాంటెక్స్ట్లో మనం ఉంటే మనం ఏ విధంగా ప్రవర్తించాలి, మనం మన యొక్క జీవితాన్ని ఏ విధంగా సరిచేసుకోవాలి. ఆఫ్ కోర్స్ ఇక్కడ మనకు అనేక మంది కనిపిస్తూ ఉన్నారు. అయితే ఒక మాట మనం చదువుకుందాము. చివరి రెండవ యోహాను సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో, గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను. యేసు ఈ మొదటి సూచక క్రియను చేశాడు. ఆయన అనేకమైన సూచక క్రియలను చేశాడు. This is only the beginning of the signs. ఇంకా చాలా సూచక క్రియలు ఈ గ్రంథంలో రాయబడి ఉండలేదు అని జానే చెప్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా మొట్టమొదటి సూచక క్రియ ఏమిటి అంటే, పాపులంగా మనం జీవిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మని యొక్క ప్రేరేపణ ద్వారా మన యొక్క పాపపు స్థితిని తెలుసుకునేలాగా దేవుడు చేశాడు. ఇది ఒక గొప్ప సూచక క్రియ. అనేక మంది చూడండి, ప్రపంచంలో కొన్ని బిలియన్ల మంది ప్రజలు ఉన్నారు. వీరందరూ కూడా యేసు ప్రభువుని అంగీకరించలేదు. అయితే నీవు నేను యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించాము అంటే ఆయన యొక్క కృప ద్వారానే ఇది జరిగింది. పరిశుద్ధాత్మ కార్యం మనలో జరిగింది. అయితే మనం ఈ సూచక క్రియను బేస్ చేసుకొని ఆయనతో అన్యోన్యమైన సహవాసం కలిగిన వారంగా జీవించటానికి అది నాంది మాత్రమే. సో ఇక్కడ మొదటి సూచక క్రియ ద్వారా తన మహిమను బయలుపరిచాడు. అయితే అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. అందువలన దేవుడు యేసు ప్రభువు ఈ మొదటి సూచక క్రియను చేయటాన్ని బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచారు. His disciples believed in him. This is the beginning of signs. అయితే మనం చేయవలసింది, let us look at Mary. మనం ఇందులో మనం చూసినటువంటి క్యారెక్టర్స్, యేసు తల్లి అక్కడ ఉండెను. యేసు తల్లి అక్కడ ఉంది. ఆమె ఏం చేసింది? యేసు ప్రభు దగ్గరకు ఒక సమాచారం తీసుకొని వచ్చింది. మనం చాలాసార్లు ప్రార్థన చేయకుండా ఉంటే దేవునికి మన యొక్క విషయాలను ఎలాగ తెలియజేయగలుగుతామో, మన సంగతులన్నీ కూడా, మన రిక్వెస్ట్స్ని, మన యొక్క సప్లికేషన్స్ని అన్నింటినీ కూడా దేవుని యొక్క సన్నిధిలోనికి మనం తీసుకురావాలి. మన యొక్క పరిస్థితులను ఆయనకు చెప్తే ఆయన సొల్యూషన్ని చూపిస్తాడు మనకు. మేరీ ఏం చేసింది చూడండి, చాలా జ్ఞానవంతురాలుగా ఉంది కాబట్టి అక్కడ ద్రాక్షరసం అయిపోయింది అని తెలిసింది. తెలిసినప్పుడు ద్రాక్షరసం అక్కడ కొనకపోయారా, ఇక్కడ కొనకపోయారా, అక్కడికి పంపించి రప్పించకపోయారా, లేదు అంటే ఇప్పుడు అన్నీ కూడా మనకు స్విగ్గీలు జొమాటోలు వచ్చేసాయి కదా, ఆర్డర్ చేయలేకపోయారా అని ఈ దినాలలో అయితే మనం అలా చెప్తాం. అప్పుడు అఫ్ కోర్స్ అలాంటి ఫెసిలిటీ లేదు కాబట్టి ఆమె అలా చేయలేకపోయింది. కానీ యేసు తల్లి ఏం చేసింది? యేసు ప్రభు దగ్గరకు వచ్చి ద్రాక్షరసం లేదు అని ఆయనతో చెప్పింది. సో మనకి ఏదైనా లేదన్నా, మనకి ఏదన్నా కావాలి అన్నా మన పేరెంట్స్ దగ్గరికి మనం ఎలా వెళ్తామో అలాగా మన పరమ తండ్రి దగ్గరకు మన యొక్క విజ్ఞాపనలను, మన యొక్క సప్లికేషన్స్ని అన్నింటినీ, మన యొక్క అవసరతలను, మన రిక్వెస్ట్స్ని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. So we have to take our request unto him, but we must be able to humbly accept his answer. ఆయన ఇచ్చే జవాబును మనం వినయమైన మనస్సుతో విధేయులంగా అంగీకరించాల్సి ఉంటుంది. మేరీ ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్పిందో, చెప్తే ఆయన యొక్క రెస్పాన్స్ అంత ఆశాజనకంగా కనిపించలేదు ఆమెకి. చాలాసార్లు మన జీవితంలో కూడా దేవుడు మనకు కార్యం చేయట్లేదు అని అనుకుంటూ ఉంటాం. ప్రార్థన చేసినప్పుడు జవాబు రావట్లేదు. ఆ జవాబు చాలాసార్లు మనకు మనకు వచ్చేటువంటి పరిస్థితులన్నీ కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి, ప్రతికూలంగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది, దేవునికి మనం అప్పగించిన తర్వాత ఆయన తనదైన పద్ధతిలో మన ప్రాబ్లం నాకు సొల్యూషన్ తెలియజేస్తారు అని అర్థం చేసుకోవాలి. అపోస్తలుడు పౌల్కి ఒక ప్రాబ్లం వచ్చింది. వస్తే ముమ్మారు దేవుని వేడుకున్నాడు తనలో ఉన్నటువంటి ముళ్ళును గురించి. అయితే ఆ ముళ్ళును తీసేయాలని ఒకవేళ పౌల్ అనుకున్నాడేమో తెలియదు, కానీ దేవుడు మాత్రం ఒక మాట చెప్పాడు, నా కృప నీకు చాలును అన్నాడు. అంతే. మరలా ఇంకొకసారి పౌల్ ఎక్కడ కూడా ఆ ముళ్ళును గురించి దేవుని యొక్క సన్నిధిలో ప్రస్తావించినట్లుగా మనం గమనించాం దైవ గ్రంథంలో. So the only thing is we make our petitions unto the Lord and He will accept it and He will do according to His own choice. కాబట్టి ఆయనకు అప్పగించాలి మనం. మేరీ నుంచి మనం నేర్చుకోవాల్సింది, we must expect big things from the Lord. యేసు ప్రభు ఎక్కడి నుంచి ద్రాక్షరసం తీసుకొస్తాడు అని మేరీ అనుకోలేదు, కానీ she expected that he would do something. ఆయన ఏదో ఒకటి చేస్తాడు అని ఆమె నమ్మింది. కానీ ఆమె ఏం చెప్పలేదు, you have to do like this అని చెప్పలేదు. మనం కూడా అంతే, ఆయనకు అప్పగించేసి ఆయన ఏదైతే చెప్తారో దానిని మనం చేయాలి. అనగా దైవ గ్రంథం మనకు ఈ విధంగా జీవించమని చెప్తే ఆ విధంగా జీవించాలి. సర్వెంట్స్ ఉన్నారు, వీరి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది, పరిచారకులను చూచి ఆమెమంది, ఆయన మీతో చెప్పునది చేయుడి అనెను. వారు ఏంటమ్మా ఆయన చెప్పినట్టు చేయమంటావు, ద్రాక్షరసం లేదు అని అనలేదు. అదేంటి ఆయన చెప్పినట్టు చేయమంటావని మేరీ మీద అరవలేదు. వారి దగ్గర నుంచి మనం హంబల్ అండ్ ఒబీడియంట్ హార్ట్ని అర్థం చేసుకొని మనం మన యొక్క జీవితంలో ఆచరణాత్మకంగా గైకొనాల్సి ఉంటుంది. So we must cultivate a humble and obedient heart like these servants. వారికి ఏం చెప్పారు యేసు ప్రభువు 7వ వచనంలో? ఆ బాణల్ని నీళ్లతో నింపండి అని చెప్పాడు. యేసు ప్రభు నీళ్లను కలుగు చేయమని అనగా యేసు ప్రభు దేవుడు తన యొక్క సృష్టి అంతటిని కూడా చేసినప్పుడు ఇది కలుగును గాక అంటే కలిగింది కదా. అలాగే యేసు ప్రభు కూడా ఈ బాణలలో నీళ్లు వచ్చును గాక అని చెప్పకుండా ఆయన ఏంటి అంటే మనం ఆయన చెప్పిన దానిని చేస్తామా లేదా అనేది ఆయన పరిశీలిస్తాడు.
వీరు వెంటనే నింపమని చెప్పగా వారు అంచుల మట్టుకు నింపిరి. ఆ బాణలు నీళ్లతో నింపండి అని అంటే యేసు ప్రభు అంచుల వరకు నింపమని చెప్పలేదు. వారు మాత్రం విశ్వాసంతో అంచుల మట్టుకు నింపేసేశారు. సో ఇది ఒబీడియంట్ హార్ట్. తర్వాత గ్రూమ్ ఉన్నాడు, పెండ్లి కుమారుడు ఉన్నాడు. ఈ పెండ్లి కుమారుని నుంచి మనం నేర్చుకోవాల్సింది, దేవుడు మనలను అవమానపరచడు అనే దానిని తాను నేర్చుకున్నాడు. ఈ వివాహంలో ద్రాక్షరసం అయిపోయిన తర్వాత యేసు ప్రభు ద్రాక్షరసమును ప్రొవైడ్ చేయడాన్ని బట్టి. So the Lord will not put us to shame. మనలను అవమానం పాలు చేసేటువంటి వాడు కాదు. కాబట్టి ఈ వివాహంలో, జ్యూయిష్ వెడ్డింగ్లో ద్రాక్షరసం అయిపోవడం అనేది చాలా అవమానకరమైనటువంటి విషయం. అటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులు మన జీవితంలో దేవుడు ఎప్పుడు కూడా తీసుకురాడు అని నమ్మాలి ఈ పెండ్లి కుమారునిలాగా. అలాగే విందు ప్రధాని ఉన్నాడు, అంటున్నాడు, He saves the best for the last. కాబట్టి మంచి ద్రాక్షరసం మొదటనే కాదు, మన జీవితంలో ఆయనను అంగీకరించిన దగ్గర నుంచి, ఆయన మనలను ఈ లోకంలో నుంచి పిలుచుకున్న, ఆయన రాకడ వచ్చిన అప్పటి వరకు కూడా the best things will be given unto his children. మనం ఆయన దేవుని బిడ్డ, ఆయన బిడ్డలం కనుక ఆయన మన కొరకు శ్రేష్టమైన వాటిని అనుగ్రహిస్తారు. ఆయన చేతులలో ఆర్డినరీ థింగ్స్, సాధారణమైనటువంటివి అసాధారణమైనవిగా మారిపోతాయి. Ordinary things will become extraordinary అని ఈ వెడ్డింగ్ ఫీస్ట్ యొక్క కామెంట్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, మనం నేర్చుకోవాలి. డిసైపుల్స్, శిష్యులేమో వారు దేవుని యందు విశ్వాసం ఉంచారు అని రాయబడి ఉంటుంది. సరే, మన జీవితంలో ఒక స్వస్థత జరిగింది అనుకుందాం, ఒక అద్భుతం జరిగింది అనుకుందాం, ఒక సూచక క్రియ జరిగింది, ఒక మహత్కార్యం జరిగింది. అయితే మనం వాటి కోసమే దేవుణ్ణి నమ్మటం కాదు. ఆయన rather than believing on these acts, we have to believe on the one who does the acts. ఈ క్రియలను చేసే ఆథర్ ఉన్నాడే, ఆయన యందు మనం నమ్మిక ఉంచేటువంటి వారంగా ఉండాలి.
ప్రజలు అనుకుంటారు మనం ఒక అద్భుతాన్ని ఆయన దగ్గర నుంచి అడిగితే అది ఆయన మనకు చేస్తే మనం ఆయనను ఎల్లప్పుడూ కూడా నమ్మేవారంగా ఉంటాము అని అనుకుంటూ ఉంటారు. కానీ మిరకిల్స్ ఏం చేస్తాయి అని అంటే తాత్కాలికంగా నమ్మేలాగా చేస్తాయి. కానీ the miracle worker ఉన్నాడే, ఈ క్రియ అద్భుత క్రియలను చేయగలిగిన దేవుడు ఉన్నాడే, ఆయనను గనక మనం నమ్ముకుంటే, ఆయనను మనం కలిగి ఉంటే అది ఎన్నటెన్నటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆయనే మనతో ఉంటే ఇంక మనకు కొదువేముంటుంది? సమస్తము ఉన్నట్లే కదా. So let us not look for the miracle signs and all these things. అద్భుత కార్యాలు, సూచక క్రియలు, వీటిని మనం ఆశించటం కాదు, కానీ దేవుని మనం నమ్ముకునేటువంటి వారంగా ఉండాలి. రియల్ ఫెయిత్ అంటే trusting in the Lord for in God for who he is. ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి మనం నమ్మాలి, కానీ ఆయన ఏం చేస్తాడు, what he does for us అనే దానిని నమ్మేటువంటి వారంగా ఏమాత్రము ఉండనే ఉండకూడదు. ఈ మిరకిల్స్, హీలింగ్స్, ఆన్సర్డ్ ప్రేయర్స్ని చూసినప్పుడు దేవుని స్తుతించడం అనేది మనం చేయవలసినటువంటి విషయం. ఆయన ఎవరు చేశారు ఈ కార్యాన్ని అనే దానిని గురించి మనం ఆయనను స్తుతించాలి, కానీ ఈ కార్యం జరిగినందుకు కాదు. దేవా, ఈ కార్యం నీవు చేసినందుకు నీకు వందనములు అని ఆయనను మనం ప్రైజ్ చేసేవారంగా ఉండాలి. So this is how we have to think practically, understand practically and live practically as Christians. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, ఈ మొదటి సూచక క్రియలో ఒక్కొక్కరు ఒక్కొక్క పాఠాన్ని మాకు నేర్పిస్తూ ఉన్నారు. తండ్రి, వాక్యమును ధ్యానించినప్పుడు ఈ విధంగా మేము ప్రాక్టికల్గా అర్థం చేసుకొనున్నట్లుగా మాకందరికీ సహాయమును అనుగ్రహించండి. మరియా ఏ విధంగా అయితే రిక్వెస్ట్ చేసిందో అలాగూ మేము మీ దగ్గరకు మా రిక్వెస్ట్ని తెచ్చేవారంగా, సర్వెంట్స్ ఎవరైతే పరిచారకులు ఉన్నారో వారు మీరు చెప్పిన దానిని విధేయులుగా చేశారో అలాగ మేము విధేయులుగా ఉండుటకు, పెండ్లి కుమారుడు ఎప్పుడు కూడా నన్ను అవమానపరచుడు దేవుడు అన్నట్టుగా ఆయన మాకు ఆ యొక్క పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. ప్రధాని, విందు ప్రధాని మీ యొద్ద సమస్తమును శ్రేష్టమైనవే ఉంటాయి మొదటి నుంచి చివరి వరకు అనే విషయాన్ని బోధిస్తూ ఉన్నాడు. శిష్యులు ఆయనను నమ్మారు అని రాయబడి ఉంది. మేము కూడా మిమ్మల్ని నమ్మేటువంటి వారంగా ఉండునట్లు సహాయం చేయండి. టెంపరరీ మిరకల్స్ కాదు, ఇటర్నల్ బ్లెస్సింగ్స్ కొరకు the author and the finisher of our faith, విశ్వాసమునకు కర్తయు దాని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మా ముందున్న పందెంలో ముందుకు పరిగెత్తగలగటానికి మాకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి ఆచరణాత్మక క్రైస్తవులంగా జీవించుటకు సహాయము అనుగ్రహించునుగాక. ఆమేన్.